అటమ్మ గుండప్పని గుండ్రో జరిగిరండి ఇన్పాడని అదె రామ గుండప్పనిను రామ గుండప్పని గుండప్పని మలకింద అన్నవాల పటాక గుండప్పని కిందకిందన కడమ గుండప్పని ను గుండప్పని నేను నేను పక్కకు వందాలి ఆ అప్రే మల్ల పడమే సార్ రంగ వెంకటేశ్వర స్వామిని దాన్న వీడియో సంకల్పం రాగండి అడగబడు ఏంటి నా నింనదశలేనా ఎగ్జామ్ వస్తుంది కత్తికి వస్తున్నాడు సార్ థాంక్యూ సార్ వటమ రాండి కొడుసి బాగుంది ఐన సార్ నా గన్ననా